మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం కార్యక్రమంలో 100 రోజులు పూర్తయిన సందర్భంగా గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆదేశాల మేరకు ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఈ యొక్క 100 రోజుల్లో మనం చేసిన కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ, గతంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీల్ని సూపర్ సిక్స్ కానీ ల్యాండ్ టైటింగ్ కానీ అన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పారు. అదే మాట మేరకు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అవుతానే ఈ 100 రోజుల్లో మొట్టమొదటిగా మెగా డిఎస్సి ప్రవేశపెట్టాడు. తర్వాత ఏదైతే ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఆ రోజు మేము అధికారంలోకి వస్తానే 4000 పెన్షన్ ఇచ్చి ప్రతి అవ్వని ప్రతి తాతని ఆదుకుంటానని చెప్పాడు. అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉన్న వాళ్ళని కానీ వృద్ధులు కానీ వీళ్ళందరికీ కూడా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. దాని భాగంగానే మొట్టమొదటిగానే 66 లక్షల మందికి ఒకే రోజు పెన్షన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. మరి మెగా డిఎస్ని మొట్టమొదటిగా వస్తానే దాన్ని ప్రవేశపెట్టిన ఘనత ఎన్డీఏ కూటమిది, నారా చంద్రబాబు నాయుడుది. మరి ఏదైతే ల్యాండ్ టైటింగ్ తీసుకొచ్చి రైతుల్ని నట్టేటి ముంచాలా, ఎప్పుడూ వాళ్ళ తాతల ముత్తాతల భూమిని జగన్మోహన్ రెడ్డి ఆనాటి ముఖ్యమంత్రి ఈనాటి ప్రతిపక్ష నాయకుడు కాజేయాలంటే అది రద్దు చేసి రాజసింహలేసి మరి ఆ యొక్క బుక్కును కూడా రిలీజ్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. అంతేకాకుండా మనం చూసాం అనేక రకాలుగా మరి వృద్ధులకు కానీ మరి ఈరోజు కార్మికులు ముఖ్యంగా ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఎన్నికల ముందు చెప్పారు మేము వస్తానే ఉచితంగా ఇసుక అందిస్తామని చెప్పారు. ఈరోజు అదే మాట మేరకు ఈరోజు ఎద్దల బండిలో తీసుకుని పోయేళ్ళు కానీ ఏదైనా ట్రాక్టర్లో తీసుకుని పోయేళ్ళు కానీ ఉచితంగా ఇసుకని తీసుకొని పోవచ్చు. ఎవరైనా బయట పక్క రాష్ట్రాలకు అమ్మడం కానీ పక్క రాష్ట్రాలకు తీసుకొని పోవడానికి అటువంటి వీలు లేదని మరి చెప్పాడు. మరి ఈరోజు కూడా మరి ఆ విధంగా కొనసాగుతున్నది. అంతేకాకుండా మద్యాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధం చేస్తానని చెప్పి నాసిరకం మద్యం తెచ్చి మరి ఎంతోమంది ప్రజలతో జీవితాలతో చెలగాటమడి ఎంతోమంది ఆడపడుచులు తాలిబొట్లు దించిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంది. ఈరోజు ఏదైతే మెరుగైన మంచి నాణ్యమైన మద్యాన్ని కూడా మరి అమలు పరుస్తామని మరి ప్రజలకి మరి వాళ్ళ యొక్క కరెక్ట్గా ప్రజల కోసం ఎలాంటి ఇబ్బంది లేకుండా మద్యాన్ని మరి యొక్క లాటరీ ద్వారా గుండా ప్రజలకు కూడా ఇచ్చేస్తానని, రేట్లు కూడా తగ్గించి మంచి నాణ్యమైన మరి బ్యాన్లతో ప్రవేశపెడతానని కూడా చెప్పాడు. అంతేకాకుండా మనం చూసాం, మరి ముఖ్యంగా విజయవాడ నగరాన్ని అతలాకుతలు చేసిన తుఫాను వచ్చినప్పుడు ఈ విజయవాడ ఉంటుందా మరి ఏమైపోతుందని కూడా మరి ప్రపంచ దేశాలు కూడా ఆ వరదలు చూస్తే భయంకరంగా ఉండేది. అటువంటి వరదలను కూడా గౌరవనీయులు 74 సంవత్సరాలు వయసున్న వ్యక్తి దాదాపు 10 రోజులు ఆ యొక్క విజయవాడ ప్రాంతాలలో మొలలోతు నీళ్ళల్లో నడుచుకుంటా కానీ నాటు పడవలల్లో కానీ ప్రజలకు పోయి ధైర్యం చెప్పి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది, మన ప్రభుత్వాన్ని, మిమ్మల్ని కాపాడి యథాయథంగా ఉండేంత వరకు కూడా నేను విజయవాడ వదిలిపోనని చెప్పి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అందుకనే మరి ఆ విధంగా ఈ రోజు గారు చెప్పాడు కాన్ఫరెన్స్లో కూడా. ఏం చెప్పాడు? ఎన్నడూ లేనిది ప్రభుత్వం మీద నమ్మకం ఉండాలా, వ్యక్తి మీద నమ్మకం ఉండాలా, ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉండాలని మన నాయకుడు నిరూపించాడు. 450 కోట్లు డొనేషన్ ఇచ్చారు వరద బాధితులకి. మరి 750 కోట్లు అంటే దాదాపు 450 కోట్లు మరి అన్ని సంస్థలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంతోమంది కార్మికులు కానీ, ఎంతోమంది మరి డొనేషన్లు ద్వారా గుండా 450 కోట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత మరి ప్రజలది, ఎన్డీఏ ప్రభుత్వంది, ముఖ్యమంత్రి. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుంది. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కానీ, వీళ్ళందరూ కూడా సమర్థంగా ప్రజల్ని ఏ విధంగా ఆదుకోవాలా, ఏ విధంగా మరి ప్రజలు రక్షించాలనే దాన్ని ముందుకు పోతున్నారు. దాని భాగంగా ఈరోజు ఇంకోరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ 100 రోజు పరిపాలన అనేక అభివృద్ధులు కానీ, అనేక రకంగా పోలవరాన్ని కానీ, అమరావతిని కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న అమలు పరిచిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీడియా ద్వారా గుండా.